హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to AlanatiArogyaPrayojanaalu YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చాలా సంవత్సరాల క్రితం ఒక దేశం నుండి మన దేశానికి వచ్చింది ఒక మొక్క, ఒక చెట్టు అనేసి కొంతమంది అంటూ ఉంటున్నారండి. అది నిజమా కాదా అనేసి ఆ చెట్టు కాయలు, ఆ చెట్టును చూపిస్తాను. దానివల్ల మామూలు ఉపయోగం ఉండదండి, మస్తు లాభం అయితే ఉంటుంది. అది కాయల్ని చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి చూపెట్టండి మీరు, ఈ కాయల్ని అసలు మనం తినాలా వద్దా అనేసి. ప్రతి ఒక్కరు కంపల్సరీగా తినాలి. ఎక్కడున్నాయో చెప్పిరి అని మరి అడిగి మరి అడ్రస్ మరి అడిగి మరి తెలుసుకొని వాళ్ళు తినడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ చెట్లు దాదాపు నేను మూడు చెట్లను నాటానండి. అది ఎక్కడో వెతికి వెతికి మరి తీసుకొచ్చి మరి నాటాను. అది ఏంటో మీకు చూపిస్తానన్నమాట. మరి చూపించబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కంగానే ఒక పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. నొక్కంగానే పైన ఒక ఆల్ అనే బెల్ చూపిస్తుంది, దాన్ని నొక్కండి. అలా ఎందుకు నొక్కాలంటేనండి, ఏ సమయంలో నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, అప్పుడు నా ఛానల్ నుంచి ఒక కొత్త వీడియో వచ్చింది అని మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూడొచ్చు, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు షార్ట్ కట్లోనండి 5-6 నిమిషాలలో మీకు ఒక చెట్టు గురించి అలనాటి ప్రయోజనాలు ఎలా ఉంటాయి, అప్పటి మానవులు ఏం తిన్నారు, అసలు ఏంటనేసి మీకు అన్నీ వివరిస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ చెట్టు కాయలు చూపిస్తానండి. అది మహాప్రసాదం లెక్క భావిస్తారన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి, మామూలు కాదు అది. నేను చాలా మంది అని అడిగానండి, ఈ చెట్టు పేరు అనేసి కూడా మీకు తెలిసిన ఉంటే కామెంట్ చేయండి. ఇది చాలా మందిని అడిగితే దీని ఒక చెట్టు పేరు అనేసి వేరే రకంగా చెప్తున్నారండి. నాకు దయచేసి అంటే నేను అనుకుంటున్నాను కదా, ఇది రెండో రకం అనుకుంటానండి. ఆ చెట్టు పేరు వచ్చేసి చెర్రీ చెట్టు అనేసి అంటారండి. చూడండి, ఇగో ఇలా ఉంటాయి దాని కాయలు అనేసి ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి, దీని కాయలు ఇలా ఉంటాయి. పండు కాయలను కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు సీజన్ కాబట్టి ప్రతి ఒక్క కాయలండి, ఏదైతే మన చిన్న చిన్న చెర్రీ బెర్రీ పండ్లు అని చెప్తారు కదా, చిన్న చెర్రీ పండ్లు అనేసి కొంచెం పెద్దగా ఉంటాయండి. ఇది మామూలు సైజ్, మీడియం సైజ్ అయితే ఉంటాయండి. చూడండి, ఇగో ఇలా ఉంటాయన్నమాట. అయితే ఇది నేను ప్రతి ఒక్కరిని అడిగానండి, ఇది ఈ చెట్టు పండ్లు బాగా తింటున్నారు, దీనివల్ల ఆరోగ్యం ఉంటుందని పూర్వం నుండి ఉంది. కానీ అంతకుముందు ఎప్పుడైతే మన పెద్దవాళ్ళు ఒక చెట్టు కాయలు తినాలి, మరి ఆరోగ్యంగా ఉండాలి అని ఎవరైతే తెలుసుకున్నారో అంతకు ముందు నుంచి చాలా సంవత్సరాల క్రితం నుండి ఈ చెట్టుని ఒక దేశం నుండి మన దేశానికి వచ్చిందనేసి అంటున్నారండి. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరికే చెట్లు కావు. పూర్వం అడవులలో, పెద్ద పెద్ద అడవులలో ఉండేవి. పూర్వం పెద్ద పెద్ద అడవులలో ఎందుకు ఉండేనంటే మన వాళ్ళందరూ ఇప్పుడైతే సిటీ అంతా లగ్జరీ బతుకు, కానీ అప్పుడైతే చెట్లల్లో, చేమల్లో, గుట్టల్లో తిరిగేవాళ్ళు కాబట్టి అటువంటి ఏరియాలో ఉండేది. అసలు ఈ చెట్టు అసలు మీరు ఆకారం చూడండి ఫస్ట్, మీరు ఎలా మన గొడుగు లెక్క ఉంటుందండి. ఇది మా ఇంట్లో చెట్టు అండి, చూపిస్తాను మీకు. ఇది మా ఇంట్లో చెట్టు, బయట కూడా ఒకటి ఉంటుంది, మీకు చూపిస్తాను అన్నమాట.
అయితే దీని చెట్టు కాయలు అనేసి ఒకసారి మీ ముందే నేను ఈ చెట్టు అసలు మనకి ఈ కాయలు అసలు మన ఎందుకు పనికి వస్తాయి, దేనికనేసి ఇగో పలగొడితే చూడండి, ఇగో సోనాది వెళ్తుందా, దాన్ని చూసి మీరు అనుకోవచ్చు. దాంతోపాటు ఇగో ఇక్కడ చూడండి ఫస్ట్, ఇగో దీంతో పాటు ఇగో చూడండి లోపల గింజలు చూడండి, సేమ్ ఇందులో మనం చెప్పకూడదు కానీ మనలో ఏదైతే ఉంటుందో దాని లెక్కనే ఉంటుంది అన్నమాట. సో అందుకనే దానికి బీభత్సంగా పనిచేస్తుంది ఇది. ఓకేనా? మన శరీరంలో ఏవేవైతే తక్కువ ఉన్నాయో వాటిని అన్నిటి పెంచే మార్గం ఈ చెర్రీ పళ్ళు అనేసి చేస్తాయి. ఇది పూర్వకాలం నుండి ఉంది. కానీ నేను అడిగిన ఈ చెట్టు గురించి చెప్పడం మర్చిపోతున్నానండి. నేను అడిగినప్పుడు ఇది మన దేశపు చెట్టు కాదు, ఏరే దేశం నుంచి వచ్చింది. అక్కడ ఏరే దేశం నుంచి పక్షులు వచ్చి మన దేశంలో ఆ పక్షులు నివసిస్తున్నారు కదా, పక్షులు తీసుకున్న వారు ఉంటారు కదా, మంచి మంచి పక్షులు ఉంటే ఏరే దేశం నుంచి మన దేశానికి లేదా మన దేశానికి నుంచి ఏరే దేశం తీసుకుపోతారు కదా, అలా అవి వాటి ద్వారా పక్షుల ద్వారా వచ్చిన చెట్టు అనేసి అంటూ ఉంటారండి. ఇది నిజమో కాదో తెలియదు, కానీ చాలామంది అలా ఉంటారండి. కానీ మన పెద్దలు అడిగితే ఇది మన దేశపు చెట్టే, ఇది అడవులలో ఉంటుంది కాబట్టి అంతకుముందు ఎవరు చూడలేదు, దీన్ని ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు కాబట్టి ఇది ఏరే దేశపు చెట్టు అనేసి అంటూ ఉంటారని ఒక ఇద్దరు ముగ్గురు తాతలు అయితే చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్, ఈ చెట్టు పేరు వచ్చేసి చెర్రీ చెట్టు అనేసి అంటారు. రెండో రకం చెర్రీ చెట్టు అనేసి నేనైతే అంటానండి. దీని కాయలు అయితే మామూలుగా ఉన్నాయండి. ప్రతి సీజన్ అండి ఏముండదండి, దీనికి సీజన్ అండి ఏముండదు, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఆరోగ్యం అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. మీ ఏరియాలో కూడా ఉంటే బాగా తినండి, ఏమీ కాదు. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.